Okay okay okay
దయచేసి వెనక్కి వెళ్ళండి.
okay
engineering assistants five seconds కూర్చోండి. ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ కూర్చోండి. Grade five seconds.
okay sir.
ప్రతి డిపార్ట్మెంట్ కూడా అందుబాటులో ఉన్నాయి సార్. సో కార్యక్రమాన్ని
ఒక అనర్హుడు కూడా రావడానికి వీల్లేదు, ఒక అర్హుడు కూడా మా రాకుండా పోవడానికి వీల్లేదు. దాని మీద మనంతా ప్రయత్నం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఐదు సంవత్సరాలు నాకు కొన్ని కొన్ని ప్రయారిటీస్ ఉన్నాయి. ఎందుకంటే కొన్ని బాగా ఉన్న పంచాయతీ అక్కడ శానిటైట్ లాంటి సిటీలో వెహికల్స్ ఒక క్లారిటీ అయింది కదా. శాలరీస్ అధికారి గారు కరెక్ట్ ఆపుకున్నాం, ఫండ్స్ ఆగండి అన్నాం. కానీ మీరు మూడు నెలలు రెండు నెలలు ఎందుకు ఆపారు నాకు తెలియదు శాలరీస్. మనం మండల స్థాయిలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని కొత్త ప్రభుత్వం వచ్చాక మన గ్రామాల పరిస్థితుల గురించి వాకప్ చేసుకోవడం కోసం, ఒక కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవడం కోసం మనం ఇక్కడ సమావేశమయ్యాం. ఐదు సంవత్సరాల నాడు కూడా నేను ఎమ్మెల్యేని కాదు, మీకెవరికి నేను గుర్తుండిపోవచ్చు. ఎమ్మెల్యే ఉన్నాడో లేదో మీకు తెలియదు. ప్రభుత్వం అలా ఇచ్చింది, మీకు భయపడిపోయారు. ఇవాళ ఇవన్నీ ఇస్తుంటే నాకే నవ్వు వస్తూ ఉంది. ఎందుకంటే అప్పుడు ఎమ్మెల్యేని, ఇప్పుడు ఎమ్మెల్యేని. అప్పుడు ప్రభుత్వం లేదు, ఇప్పుడు ప్రభుత్వం ఉంది. ఎప్పుడైనా రాజ్యాంగం ఎమ్మెల్యేకి హక్కులు ఉంటాయి. ప్రతిపక్షంలో ఉన్నా అధికార పక్షంలో ఉన్నా కార్యాచరణలో వారికి అవకాశాలు ఇవ్వటం సహజం. గతంలో ప్రతిపక్ష నాయకులు ఉన్నా వాళ్ళకి గౌరవించేవాళ్ళం అసెంబ్లీలోను బయట. ఈ దుర్మార్గపు ఆలోచనలో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రతిపక్షాన్ని గౌరవించడంలో మీరు భయపడిపోయారు. ఒక భయానకమైన పరిస్థితి నుంచి బయటపడ్డారు. మీకు కూడా స్వేచ్ఛ వచ్చింది. నేను అనుకోవటం ఏం మాట్లాడితే ఏమైందని భయం భయంగా పనిచేసే పరిస్థితి నుంచి బయ బయటపడ్డారు. ఆ సినిమాలో చెబుతారు కదా, మా ఇస్మతి స్వేచ్ఛ లభించిందని, మీకు స్వేచ్ఛ వచ్చింది, ప్రజలకు స్వేచ్ఛ వచ్చింది. రాజ్యాంగంలో అంబేద్కర్ మహాశయుడు ఇలాంటి దుర్మార్గులు వస్తారని అనేక క్లాసులు పెట్టాడు. ఆయన ఏం తెలివి తక్కువగా పెట్టాల, ఇలాంటి దుర్మార్గ పరిపాలన నియంతలు వస్తారు, రాష్ట్రాల్ని దేశాన్ని నాశనం చేస్తారని ముందుగానే పెట్టాడు.
అన్నా.
కానీ వాటిని చెక్ చేయడంలో ఎక్కడో లోపం జరుగుతుంది. ఒక న్యాయ వ్యవస్థ మంచి న్యాయ వ్యవస్థ, కానీ కేసులు తేలవు, సంవత్సరాల తరబడి ఉంటాయి. అందుకని న్యాయ వ్యవస్థకి వెళ్ళినాడు గెలిచిన వాడేమో ఇంటికి వచ్చి ఏడుస్తాడు, ఓడినాడు కోర్టు దగ్గర ఏడుస్తాడు. అంటే అన్నేళ్ళు పట్టిందనమాట న్యాయం జరిగేటానికి.
మన సీనియర్ శాసనసభ్యులు శ్రీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి సాదర స్వాగతం తెలియజేస్తున్నట్టు మండల స్పెషల్ ఆఫీసర్ గారు, సీనియర్ నాయకులు వాసు గారు, అదేవిధంగా మండల స్థాయి అధికారులు సార్, గ్రామ పంచాయతీ గ్రేడ్ వన్ సెక్రటరీస్, అదేవిధంగా గ్రేడ్ ఫైవ్ సెక్రటరీస్, ఇంజనీరింగ్ అసిస్టెంట్స్ అందరూ హాజరై ఉన్నారు సార్. సో మనకి ప్రభుత్వం స్టాప్ డయేరియా అనే కార్యక్రమం పైన మనం జూలై ఫస్ట్ నుంచి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకు సీజనల్ డిసీజెస్ పైన ఎక్కువ ఫోకస్ పెట్టాలి. సో ఆ ఫోకస్ ఎలా ఉండాలంటే ఎక్కడ కూడా డయేరియా కేసులు కానీ, డెంగ్యూ కేసులు కానీ, మలేరియా కేసులు కానీ రాకుండా చూడాలి. హెల్త్ డిపార్ట్మెంట్తో గ్రామ పంచాయతీ సిబ్బంది కోఆర్డినేట్ చేసుకుంటూ చేయాలని ప్రోగ్రామ్ ఇచ్చింది సార్. మీ దృష్టిలో పెట్టగానే నిన్న ప్రోగ్రామ్ ఇచ్చారు. సో నిన్న పిడిందొయ్యి గ్రామ పంచాయతీ పరిధిలో సత్యనారాయణపురంలో సో స్టాప్ డయేరియా ప్రోగ్రాంలో మీ చేతుల మీదుగా ప్రారంభించినప్పుడు సో గ్రామ పంచాయతీ శానిటేషన్ సిబ్బందితో పాటు ఉపాధి హామీ సిబ్బంది, అదేవిధంగా గ్రామ మన సీనియర్ నాయకులు, అదేవిధంగా స్థానిక నాయకులతో కలిసి ప్రోగ్రాం సుమారు నూట ఇరవై మంది నూట ముప్పై మంది.
రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి సంబంధించి కొన్ని మౌలికమైన ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాటిని సార్ట్ అవుట్ చేయడం కోసం వివిధ శాఖల అధికారులతో సమావేశమయ్యాం. ఒకటి, శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. మంచినీటి సప్లైని మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నిధులన్నీ పక్కదారి పట్టిపోయినాయి. కరెంటు బిల్లుల పేరుతో మొత్తం ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ నిధులన్నీ పక్కదారి పట్టినాయి. మైనింగ్ సెస్ రాలేదు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఛార్జీలు కూడా వాళ్ళకి దఖలు పడలేదు. ఈ పరిస్థితుల్లో ఉన్న దాంట్లో ఎలా చేయాలి? ఇవాళ తీసుకున్న నిర్ణయాలు జీతాలు అప్టుడేట్గా ఇవ్వమన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నిన్న ఎలా ఇచ్చిందో అలాగే వీళ్ళ జీతాలు పెండింగ్ అన్ని క్లియర్ చేయమన్నాం. ఒకటి ప్రధానమైన సమస్య, ఇది మున్సిపాలిటీయా పంచాయతీయా తెలియని అగమ్యగోచర పరిస్థితిలో ఉంది. లోకల్ బాడీ ఎలక్షన్ లేకుండా పోయినాయి. దీన్ని సత్వర పరిష్కారం చేయాలి. ఒకటి ఏదైతే సమస్య ఉందో వాళ్ళ అన్నీ కూడా క్లారిఫై చేసి సిక్స్టీన్త్ ఫైనాన్స్ వచ్చేటప్పటికి ప్లానింగ్ చేసుకోమంటున్నాం. ఎక్కడెక్కడ ఏ ప్రయారిటీస్ ఉన్నాయి. ఒకటి మంచినీటి సరఫరా, మురుగునీటి పారుదల వ్యవస్థ మెరుగుపరచాల్సిన అవసరం, శానిటేషన్ ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం. ఈ మూడింటి మీద ప్రత్యేక డ్రైవ్ పెట్టమని అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానివైపు మేము దృష్టి సారిస్తాం. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నష్టపోయిన గ్రామ స్వరాజ్యాన్ని తిరిగి బతికించడం కోసం ఒక మంచి కార్యక్రమాన్ని అమలు చేయాలనే లక్ష్యంలో మేము ఉన్నాం. వాళ్ళ సచివాలయాలను కూడా పటిష్టం చేస్తాం. సచివాలయ సిబ్బందిని కూడా వాళ్ళతో కూర్చొని వాళ్ళతో కూడా రివ్యూ చేసి వాళ్ళ పనితీరు మెరుగుపరచుకొని ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడగలమో ఆలోచిస్తాం. ప్రజలకి సేవ చేసే లక్ష్యంలో అందరం కలిసి పనిచేయాలని ఇవాళ మేము నిర్ణయించుకున్నాం.